Hi, welcome back. SLBC tunnelలోని ఇప్పుడు ప్రజెంటు 30 days 35 days above అయిపోతుంది. ఇప్పుడు కూడా ఇంకా పనులు కొనసాగుతూనే ఉన్నాయి. ఇవి కష్టతరంతో కూడిన ఈ పనులు కాబట్టి అందరూ కూడాను మొత్తం పని చేయడానికి చాలామంది ఇక్కడ సింగరేణి అనగా నెక్స్ట్ ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళు, ఎన్డీఆర్ఎఫ్, నెక్స్ట్ హైడ్రా అని, నెక్స్ట్ డిఆర్ఎఫ్ వాళ్ళు, వీళ్ళందరూ
ఇక్కడ విక్టింగ్ తీయడానికి అయితే పెద్ద పెద్ద గుమ్మిలు కూడా అన్ని తీశారు. ఇక్కడైతే ఏం దొరకలేదు. ఇంకా ముందుకి వన్ బై వన్ తీయడానికి ట్రై చేస్తున్నారు. ఇక్కడ ఇంజిన్ కూడాను ఎట్లాగైనా మనం బయటికి తీసి అంటే ఖరాబ్ అవ్వకుండా ఇంజిన్ ఏంటంటే ఎట్లా ఉన్నది అట్లాగే ఉండాలి. లోపల మట్టి మొత్తం అన్ని క్లీన్ చేసి బయటికి ఎలాగైనా తీసుకుని వెళ్ళాలని వీళ్ళు ప్రయత్నిస్తున్నారు. మొత్తం అయితే ఇప్పుడు వరకు ఇంజిన్ అయితే తీసేయడము, లోపల మట్టి మొత్తం క్లీన్ చేయడం అయింది. ఆల్రెడీ ఇంజిన్లో డీజిల్ కూడా ఫుల్గా ఉన్నది, కూరుకుపోయింది. కానీ చూడంటే ఇది బయటకు వెళ్ళి మళ్ళీ ఈయనకి రీప్లేస్మెంట్ చేసి మళ్ళీ ఇది అవుతుందని వీళ్ళు ఈ కంపెనీ వాళ్ళు అంటున్నారు. ఎలాగైనా ఈ మొత్తం పనులు మాత్రము కంప్లీట్ చేయాలి ఇక్కడ. ఇది చూడండి మీరు, ఇంత పెద్ద పెద్ద ఐటమ్స్ ఇవన్నీ ఇప్పుడైతే 36-37 డేస్ అయిపోయింది. కానీ ఇవైతే కొనసాగుతూనే ఉన్నాయి ఇంకా పనులు. కంప్లీట్ చేసి ఇది గవర్నమెంట్ ఎలాగైనా ఈ టన్నల్ని కంప్లీట్ చేయాలని ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఆదేశాలు ఇచ్చింది.
ఇక్కడికి సివిల్ వాళ్ళకు కూడా ఇక్కడ తేవడం జరిగింది. ఈ వీళ్ళు కూడాను రాజస్థాన్ ఇటు నుంచి బీహార్ వాళ్ళకి తీసుకుని వచ్చారు వేగంగా పనులు చేయించడానికి గురించి అని. మధ్య మధ్యన ఇది చూడండి, బ్లౌజర్ కూడా పైన కట్ అయిపోయింది. అంటే పనులు అవడంతో ఇట్లాగా పరిస్థితుల వల్ల కట్ అవుతుంది. ఇక్కడ ఆక్సిజన్ కూడా కొంచెం ఇబ్బంది అని. నెక్స్ట్ ఇది చూడండి, పెద్ద పెద్ద రాడ్స్ కానీ ఇలా గుమ్మిలు తీసి ఏమో ఎక్కడైనా దొరకవచ్చునని వీళ్ళు అభిప్రాయంతో చూడండి ఇదంతా కూరుకుపోయింది. ఇది దీనికి ఎలాగైనా మంచిగా సాఫ్ చేసి ఇది బయటకైతే తీసుకుని వెళ్ళిపోయారు, వెళ్తారు ఎలాగైనా. ఇప్పటికైతే ఈ పనులు అయితే కొనసాగుతూనే ఉన్నాయి. ఇప్పుడు కూడాను చాలా రోజులు అయిపోయింది. చూడంటే ఇది ఎలాగైనా ఈ టన్నల్ని కంప్లీట్ చేయాలనే ఒక ఉద్దేశంతో ఇవైతే ప్రాసెస్ అయితే కూడా అవుతుంది. నెక్స్ట్ మీరు గమనించవచ్చు ఫ్రెండ్స్, ఇదంతా మొత్తం అంటే వన్ బై వన్ తీయడానికి చాలా ఇబ్బంది. అంటే ఎక్విప్మెంట్స్ ఇక్కడ ఎలా యూజ్ చేయలేము, కుక్లేర్లు ఇవి తీయలేవు. అందు గురించి చిన్న చిన్న ముక్కల్ని గ్యాస్ కట్టర్తో కట్ చేసిన తర్వాత ఇవేంటంటే ఒక్కొక్కటి మిషన్ అదే ట్రైన్స్ పైన వేస్తారనమాట. ఈ మట్టి మొత్తం కదిలించడానికి కొంచెం టైం పడుతుంది, కానీ ఎట్లాగైనా ఇది కంప్లైంట్ చేయాలి. అందుకంటే కంప్లైంట్ చేయాలనే ఒక ఉద్దేశంతో మొత్తం ఇవన్నీ తీయడము అవుతుంది. ఇప్పటికైతే మొత్తం.